Hi friends, welcome back to my channel Pula Srivani vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ లాగా వస్తాయి.
ఏమన్నా
వద్దు.
పర్వాలేదు చెప్పు.
పర్వాలేదు.
మా చిన్నపిల్లదే అదొక వర్డ్ అనమాట, పర్వాలేదు అని ఆ మాట అయితే అంటుంది. మా బుడ్డోడికైతే ఈరోజు బొట్టు పెట్టే టైం కూడా లేదు. అంటే ఉండింది, లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకా అలా వెళ్ళిపోయామన్నమాట స్కూల్ దగ్గరికి. పెద్ద పాప అయితే తొందరగా వెళ్ళిపోతుంది స్కూల్కి, చిన్న పాపనైతే లేట్గా తీసుకెళ్తాను. లేట్గా తీసుకెళ్ళినా పర్లేదు. ఇంకా అందుకని మా బుడ్డోడికి ఈరోజు లేట్ అయిపోతుందని దేవుడి బొట్టు పెట్టేసి క్యూటీకి ఇంకా అలా తీసుకెళ్ళిపోయానండి. తీసుకెళ్ళిపోయి వదిలేసి ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి వెళ్తున్నాం. మా అమ్మ ఏం చేస్తుందో ఏంటో చూడాలి. ఈరోజు మండే కదా, ఇంకా మండే రోజైతే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి ఈరోజైతే. ఇంకా చేయాల్సిన దానికైతే చేయాల్సిన పని అయితే ఏం లేదు. ఇంకా వెళ్ళి ఫుడ్ తినాలి. ఫుడ్ అయితే తినలేదు. పిల్లల్ని స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత తింటానన్నమాట. డైలీ మార్నింగే బీట్రూట్ జ్యూస్ తాగేస్తాను, థైరాయిడ్ టాబ్లెట్ వేసుకొని. తర్వాత ఇంకా పిల్లల్ని వదిలేసి వచ్చిన తర్వాత నేనైతే టిఫిన్ చేస్తాను అనమాట. ఇప్పుడు వెళ్ళి చేయాలి.